హలో అండి, మునక్కాయ మసాలా కర్రీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా ఈ కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లోకి చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ తయారు చేయడం కోసం ముందుగా మీరు మునక్కాయల్ని కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత 2 ఆనియన్స్ పీల్ తీసేసిన ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత మసాలా కోసం కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, ఇంకా చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కనుంచుకోండి. కొబ్బరిని మీరు కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసిన మునక్కాయ ముక్కల్ని అందులో వేసి స్టవ్ సిమ్లో ఉంచి మునక్కాయల్ని బాగా మగ్గించుకోవాలి. మునక్కాయల్ని ఈ విధంగా ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇంకా మనకు కర్రీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా మగ్గించిన మునక్కాయల్ని తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇవన్నీ మగ్గిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకున్న ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఇంకా 2 స్పూన్స్ కారం. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. 3 స్పూన్స్ ధనియాల పొడి ఇది కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మగ్గించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఇవంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు కూర చిక్కబడుతుంది. చివరగా కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ మునక్కాయ మసాలా కర్రీ రెడీ. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ కర్రీ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సూపర్ సరిత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.